గంట దేవునితో కూడా ఈ యొక్క బైబిల్ తరగతి కార్యక్రమంలో మరలా మిమ్మల్ని కలుసుకోవడం ఎంతో సంతోషం. ఈరోజు మనం ఏం చూడబోతున్నామని అడిగితే, అనేకులకు ఉండేటువంటి ప్రధానమైన చింత, ముఖ్యముగా తల్లిదండ్రులకు ఉండేటువంటి ప్రధానమైనటువంటి చింత. అనేకులు మాకు ఉత్తరాలు రాస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు. అందులో వారు చెప్పేటువంటి ముఖ్యమైన విషయం, మా పిల్లల కొరకై ప్రార్థించండి, మా పిల్లలు మరలా దేవునిలోకి రావాలి, మా పిల్లలు ఇంకా దేవునిలోకి రాలేదు, ఉండేరు కాని వెనుక పడిపోయారు, ఇలాగ అనేకమైనవి. ఇలాంటి ఒక సమస్య, అంటే దేవునికిని తమ పిల్లలకు సంబంధము లేదు అన్నటువంటి ఒక సమస్య ఒక విశ్వాసి గృహములో ప్రారంభమై సేవకుల ఇంటి వరకు కూడా ఉంది. అనేక సేవకులు ఇలాగే ఉందని చెప్తున్నారు. ఒక సేవకుడు నాతో అన్నాడు, ఇలాంటి ఒక సందేశాన్ని విని ఆయన నా దగ్గరొచ్చి చెప్పిన కార్యము, జగన్, నా కుమారుడు నా చేయి వదిలి వెళ్ళిపోయాడని చెప్పాడు. ఇలాగా అనేక మంది సేవకుల యొక్క గాథ బయటికి చెప్పలేకపోతున్నారు. అయితే వారి లోపల ఈ సమస్య ఉంది. ఇది విశ్వాసులకుంది, అనేక తల్లిదండ్రులకు కూడా ఉంది. అది దేవుని తెలుసుకోనో తెలియకో ఎలాగో కానివ్వండి, అయితే తల్లిదండ్రుల వరకైతే పిల్లలు మంచిగా ఉండాలన్నదే వారి యొక్క ఆశయమై ఉంది. అయితే ఉండలేకపోతున్నారు, పిల్లలు ఆ విధంగా లేరు. ఏమిటి ఆ కారణం అన్నటువంటిదే ఈరోజు మనం చూడబోతున్నాం. నోవాహు కుటుంబంలోంచి చెప్పాలనుకుంటున్నాను. నోవాహు కుటుంబంలోనికి వెళ్ళడానికి కారణం ఏంటని మీరు అడిగినట్లయితే, నోవాహుకు ముగ్గురు కుమారులు. అదేమంటే జలప్రళయ వార్త వినకముందుగా 2 సంవత్సరాల ముందు ఒకరు జన్మిస్తున్నారు, ఆ తర్వాత ఇద్దరు కుమారులు జన్మిస్తున్నారు. ఇలాగా నోవాహుకు ముగ్గురు కుమారులు. ఈ ముగ్గురు పిల్లలు వచ్చిన తర్వాత, అంటే జన్మించిన తర్వాత ఆయనకు ఒక విషన్ లేక దర్శనం ఇవ్వబడుతుంది. ఈ దర్శనం చాలా ఇంపార్టెంట్. ఏంటా దర్శనం? లోకమే నాశనమవుతుంది, నువ్వు ఒక ఓడను సిద్ధం చేయి. ఆ ఓడ కూడా చూసినట్టయితే ఒక అబ్నార్మల్ సైజ్, 300 మోరల పొడవు, 50 మోరల ఎత్తు, 30 మోరల వెడల్పు, ఇలాగ అబ్నార్మల్ సైజ్. ఇటువంటి దర్శనం నోవాహుకు ఇవ్వబడింది. ఈ విషయం తీసుకొచ్చి నోవాహు ఏం చేస్తున్నాడంటే, తన పిల్లల వద్ద, బాగా గమనించండి, పేతురు రాసిన పుస్తకం, వారిలో కొందరైన 8 మంది మాత్రమే అందులో ప్రవేశించారు. ఎవరా 8 మంది? ఆ ఓడలో ప్రవేశించింది ఎవరని మనం చూసినట్లయితే, నోవాహు తన భార్య, నోవాహు ముగ్గురు కుమారులు, వారి యొక్క భార్యలు, మొత్తం 8 మంది మాత్రమే అందులో ప్రవేశించారు. అలాగైతే ఈ నోవాహు యొక్క దర్శనం, నోవాహుకు ఇవ్వబడిన దర్శనం, అది నోవాహు పిల్లలలోనికి వెళ్ళింది. అది చాలా ప్రాముఖ్యమైంది. నోవాహు ఏలాగున ఈ ముగ్గురు కుమారులను మాత్రం కాదు, ఆ ముగ్గురు కుమారుల యొక్క భార్యలను కూడా, కోడండ్లను, వారిని కూడా లోనికి తీసుకెళ్లగలిగాడు. ఎలాగా ఆలోచించండి. ఇప్పుడు ఈ నోవాహు యొక్క దర్శనాన్ని చూడండి. ఈనాటికి ఆ దర్శనాన్ని చెప్పి చూడండి. ఏంటా దర్శనం? నోవాహుతో దేవుడు చెప్తున్నాడు, లోకమే జలప్రళయంతో నాశనమవుతుంది, నువ్వొక పెద్ద బోటు తయారు చేసి తప్పించుకో. ఇప్పుడు నోవాహుతో ఈ దర్శనం చెప్పేటప్పుడు లోకములో ఏముంది తెలుసండి?
అతిపెద్ద కోటలుండేవి. కయీను ఒక కోటను నిర్మించినట్టుగా ఉంది. కయీను కట్టిన కోటలు మాత్రమే కాదు, అనేక కోటలు అప్పుడుండేవి. ఈ కాలఘట్టములోనే నోవాహుతో చెప్పబడుతుంది, జలప్రళయం రాబోతుంది. ఇప్పుడు నోవాహు ఓడ నిర్మాణం చేస్తున్నాడు అనుకుందామండి. ఈ దర్శనాన్ని ఇంటిలో చెప్తున్నాడు, లేదమ్మా, ఈ లోకమే నశించబోతుంది, జలప్రళయం రాబోతుంది, మనం తప్పించుకోవడానికి దేవుడు ఒక బోట్ నిర్మించమన్నాడని చెప్పినట్లయితే ఈ లోకము ఆ దర్శనాన్ని ఏ విధంగా గేలి చేసేది చూడండి. గేలి చేసి ఉంటదనుకుంటున్నాను, ఎందుకంటే నోవాహుతో ఎవరూనూ రాలేదు. 8 మంది మాత్రమే వచ్చారు ఆ ఓడలోకి. ఓడ ఎంతో పెద్దది, ఎంతోమంది లోపలికి రావచ్చు, వేల మంది అందులో ప్రవేశించవచ్చు. అయితే ఒక మనిషి రాలేదు, 8 మంది తప్ప ఎవరూ రాలేదు. అప్పుడు ఈ లోకం అతన్ని అంగీకరించలేదు, ఆ విషయాన్ని అంగీకరించకపోయారు. ఆ పరిస్థితిలో బాగా గమనించండి, ఈ కుటుంబం ఏ విధంగా ఉండేది, ఈ పిల్లలు అది ఎలా స్వీకరించుంటారు? అదే చాలా ప్రాముఖ్యమైంది. ఈనాటి తల్లిదండ్రులు ఆధ్యాత్మికంగా ఉన్నారు, ఎటువంటి భేదాభిప్రాయం లేదు, మంచి క్రైస్తవులు. మన యొక్క తల్లిదండ్రులు ఎటువంటి చెడు అలవాట్లు లేని మంచి క్రైస్తవులు. అయితే ఈ తల్లిదండ్రులకు పుట్టినటువంటి పిల్లలు ఎందుకు దేవుని విడిచి దూరంగా వెళ్తున్నారు? అది మనం యోచించాలి కదా. నేను అనేక మందిని చూశాను, వారి తాతో మరొకరు వారు చాలా మంచివారుగా ఉన్నారు. అది ఎలాగంటే వారు సన్మార్గులుగానూ నీతిమంతులుగానూ ఉన్నారు. అలాగున్నప్పుడు వారి పిల్లలను వారి మనమ సంతానాన్ని చూసినట్లయితే వారు మందుకు బానిసలై త్రాగేవారిగాను, చెడు అలవాట్లకు బానిసలైన వారుగాను, కొందరైతే పోలీసు వారు వారిని ఖైదు చేసే స్థాయికి వెళ్ళిపోతున్నారు. ఈ విధంగా క్రమము లేని తప్పైన మార్గములోనికి వెళ్ళడానికి కారణమేంటి? అప్పుడు ఈ వాక్యాన్ని బాగా చూసినంతవరకు, నాకు తెలిసినంత వరకును ఈ తల్లిదండ్రుల్లో ఉన్నటువంటి విషన్ అంటే దేవుడు వీరికిచ్చుంటాడు కదా ఒక పిలుపును, లేకుంటే వీరికి ఇవ్వబడిన జీవితం, ఈ యొక్క పిలుపు, ఈ యొక్క దర్శనము ఎవరిలోనికి వెళ్ళలేదని అడిగినట్లయితే ఆ పిల్లల్లోనికి వెళ్ళలేదు. బైబిల్ వాక్యమును బట్టి మనకివ్వబడుతున్న విషన్ మనతో ముగించబడటం అనేది కాదు, అది తరము వెంబడి తరము వెళ్ళాలి. తరువాత సువార్తే ఆ విధంగా తరము వెంబడి తరము వెళ్ళాలి. అదేవిధంగా దేవుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి ఇస్తున్నాడు. అది వారి నుండి వారి పిల్లలకు తరలి వెళ్ళాలి. అయితే అలా కొనసాగి వెళ్ళలేదు. మీరు పాత నిబంధనలు చూడండి, ఈ నోవాహు యొక్క పిల్లలను తప్పించి నేను మీకొక పెద్ద లిస్టునే చెప్పగలను. హానోకు కుమారుడు విఫలం, సమూయేలు కుమారులు విఫలం, ఏలీ కుమారులు విఫలం, ఫినహాసు కుమారులు విఫలం. ఇదే విధంగా అనేక మందిని చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. దావీదు కుమారులనే తీసుకోండి, అనేకులు ఫెయిల్యూర్. అబ్షాలోము కానివ్వండి, సొలొమోను కూడా తీసుకోండి. ఇక సొలొమోను విశ్వాస వీరుల పట్టికలో లేడు. అంటే హెబ్రీయుల 11లో సొలొమోను పేరు లేదు. ఇలాగ మీరు అనేక మందిని తీసుకున్నట్టయితే పిల్లలు విఫలమయ్యారు. కారణమేంటి? తల్లిదండ్రులు చూస్తే భయంకరమైన నీతిమంతులు. ఫినెహాసు వలె ఎవరన్నా వైరాగ్యముగా ఉండగలరా? మీరు తీసుకోండి, కాని అతని యొక్క కుమారులు అదేలాంటి వ్యభిచారంలో పడిపోతారు. సమూయేలు తీసుకోండి, అతని వలె నిజాయితీ గలవారిని చూడగలమా? దేవుడు ముఖాముఖిగా అతనితో మాట్లాడుతున్నాడు. అయితే సమూయేలు కుమారులు పరిధానము పుచ్చుకున్నారనుంది. మోషే యొక్క సంతతిని మీరు తీసుకున్నట్టయితే న్యాయాధిపతి గ్రంథములో విగ్రహాలను కొలిచేవారిగా మనం చూడగలము. ఎందుకు ఈ పతనము?
తల్లిదండ్రుల్లో ఉన్నటువంటి దర్శనము పిల్లల్లోనికి రాలేదు. తల్లిదండ్రుల్లో ఉన్నటువంటి వైరాగ్యము పిల్లల్లోనికి రాలేదు. తల్లిదండ్రులకు ఉన్నటువంటి దేవుని భయము పిల్లల్లోనికి రాలేదు. అది వారు తీసుకుని వెళ్ళలేదు. అదే చాలా ప్రాముఖ్యమైంది. దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, నేను ఐగుప్తు నుండి నిన్ను విడుదల చేశాను, ఫరో చేతి నుండి నిన్ను తప్పించి తిని, నీవు ఒక పుస్తకమును రాసి నీ పిల్లల చెవిని పడునట్లుగా చదువుము అంటున్నాడు. ఎందుకు? వారికి అది తెలియాలి. ఎలా నిన్ను దేవుడు తోడుకొనొచ్చాడో తెలియాలి. ఈరోజు ఇది చూస్తున్న అనేక మంది ఉన్నారు, ఎంతోమంది తల్లిదండ్రులున్నారు. మీరందరూ కూడా కష్టపడే కదా మీ పిల్లల్ని పెంచుతున్నారు. ఎవరన్నా స్వచ్ఛందంగా మీ పిల్లల్ని పెంచుతున్నారా? మీ పిల్లల్ని పెంచడానికి ఎంతగా మీరు ఖర్చు పెడుతున్నారు? ఈ డబ్బు ఎప్పుడైనా మీరు చెట్టున కాచి మీరు తీసుకునొచ్చారా? ఈ డబ్బు ప్రతి ఒక్కటి పొందుకొనడానికి మీరు ఏదో ఒక శ్రమదానం చేశారు గదా. ఏదో ఒక చోట పనిచేసుంటారు, ఎవరి దగ్గరైనా చేతులు కట్టుంటారు, ఎవరి దగ్గరైనా తిట్లు తిని ఉంటారు. అంతమాత్రం కాదు, అనేక చోట్ల నిద్ర మేల్కొని కష్టించి ఎంతో కష్టపడి ఆ యొక్క డబ్బును తీసుకొనొచ్చి ఒక నెలంతా శ్రమించి పనిచేసి డబ్బు తీసుకొచ్చి అలాగే ఒకే రోజు తీసుకెళ్లి ఫీజు కడుతున్నారు మీ పిల్లలకి. ఒక నెలంతా కష్టపడి సంపాదించిన ఆ డబ్బును మీ పిల్లలు అనారోగ్యంగా ఉంటే అలాగే హాస్పిటల్ తీసుకెళ్లి కడుతున్నారు. ఇదంతా నిజమే, మీ ప్రేమ నిజమే, మీ కష్టము నిజమే. ఇది మీ పిల్లలకు తెలుసునా? నా తల్లి నా తండ్రి ఇంత కష్టపడి పంపించారని మీ పిల్లలకు తెలుసా? ఇంతకంటే ఘోరమేంటి తెలుసా? తల్లి తండ్రులు ఇద్దరూ ఉద్యోగానికి వెళ్తారు. ఈ రోజున్నటువంటి పిల్లలకు తల్లి పనికి మాత్రం వెళ్తుందని తెలుసు. అయితే ఒక స్త్రీ పనికి వెళ్లి ఇంటికి వచ్చేంతవరకు కూడా తాను పడుతున్న పాటు ఏ పిల్లవానికి తెలియదు. ఆమె ఎంతమందిని దాటుకుని వెళ్ళి ఆమె ఎంత కష్టపడి వెళ్ళి వస్తుందో తెలుసా? వారెందుకు ఆ డబ్బును కష్టపడి సంపాదించి తీసుకొస్తున్నారు? వారి పిల్లల యొక్క జీవితం బాగుండాలన్నదే. అదిను ప్రత్యేకించి ఆసియా తల్లిదండ్రుల వలె ఒక త్యాగపూర్వకమైన తల్లిదండ్రులు లోకములో మరి ఏ ఖండంలోనూ కూడా చూడలేము. అంత త్యాగపూర్వకంగా పిల్లలను పెంచుతున్నారు, అంత కష్టపడుతున్నారు. కానీ ఆ కష్టం మీ పిల్లలకు తెలుస్తుందా? ఈరోజు పరిగెత్తుకుని వస్తున్నారు, 500 రూపీస్ ఇవ్వండి మమ్మీ, ఇస్తున్నారు. వెంటనే ఎందుకు అడుగుతున్నారు? ఒక పిజ్జా తినాలి. మీరేమనుకుంటున్నారు? నా పిల్లోడు పిజ్జా తిననివ్వు. నిజం, నేను తినవద్దని చెప్పలేదు. మీరేం చెప్తున్నారు? నేనే కష్టపడ్డాను, ఒకప్పుడు నేనే కష్టపడ్డాను, నా పిల్లలైనా బాగుండాలి. నిజం, బాగుండాలి. కానీ ఆ యొక్క డబ్బు మీ పిల్లవానికి ఎలా వచ్చిందన్నది తెలిసి ఉండాలి. నా తండ్రి ఎక్కడో కష్టపడ్డాడు, నా తల్లి ఎక్కడో కష్టపడింది, వారు కష్టాలు అనుభవించే ఈ 500 రూపాయలు నా చేతికిచ్చారన్నది పిల్లోడికి తెలియనంతవరకు నువ్వు నీ పిల్లోడి జీవితాన్ని నాశనం చేస్తున్నావని అర్థం. నీ పిల్లోడికి అది తెలియాలి. అది తెలిస్తేనే నీ పిల్లోడికి నీలో ఉన్నటువంటి దర్శనం వస్తుంది. నేను ఎలాగా నా పిల్లవాణ్ణి కష్టపడి పెంచుతున్నానో అదేలాగా నా పిల్లోడు తన పిల్లవాణ్ణి కష్టపడి పెంచనక్కర్లేదా?
అది వానికి అప్పుడు తెలియాలి కదా. ఈరోజేం జరుగుతుంది? తల్లిదండ్రులు పిల్లలు పెంచుతున్నాము, సంతోషంగా ఉండని, నా పిల్లల సంతోషమే ముఖ్యం, నా పిల్లల సంతోషమే ముఖ్యం అంటున్నారు. అందులో ఎటువంటి భేదాభిప్రాయం లేదు. అయితే మీ యొక్క దుఃఖమును, మీ యొక్క వేదన పిల్లలకు తెలియనివ్వండి. మా తండ్రి ఇంత కష్టపడి నన్ను సంతోషంగా ఉంచాడనేటువంటి విషయం తెలియనివ్వండి. అది ఏ మీ పిల్లలకు మీరు ఇస్తున్నటువంటి గొప్ప ఆస్తి. అదే మీ పిల్లలకు ఇస్తున్నటువంటి విశ్వాసం. ఏది విశ్వాసం? నేను ఏమీ లేకుండా ఉండాను, నా దేవుడైన యెహోవా నన్ను హెచ్చించాడు, నేను ఎంతో కష్టపడుతూ ఉండాను, నేను అక్కడ నుండి వచ్చానని చెప్పి నీ పిల్లలకు అది చెప్పించేప్పుడు మీ పిల్లలకి మిమ్మును గూర్చిన విశ్వాసం మాత్రం కాదు, మిమ్మును నడిపించిన దేవుని గూర్చి వారు తెలుసుకుంటారు. ఇదే ఈనాడు ఉన్నటువంటి ఒక గొప్ప సమస్య. ఇది ఆత్మీయ గృహాలలో అధికంగా జరుగుతుంది, ఆత్మపరమైన గృహాల్లో అధికంగా జరుగుతుంది. అదిను దాటి I'm sorry to say, అయినా గానీ చెప్తున్నాను, సేవకుల గృహాలలో ఇంకా అధికంగా జరుగుతుంది. సేవకుల కుటుంబాలను చూడండి, మొదటి తరం వారి సేవను చూడండి. మొదటి తరం సేవకులు ఎవరునూ వారు సాధారణంగా రాలేదు. ఒక మార్గదర్శ సేవను చేసి, స్థాపించి, తయారు చేసి, అది ఒక గొప్ప వృక్షముగా తీసుకొచ్చి నిలబెట్టడానికి ఆ సేవకుడు పడిన పాట్లు ఆ సేవకునికి మాత్రమే తెలుసు. నిజం. ఎంతోమంది బోధకుల సాక్ష్యము విన్నాను. భోజనానికి కూడా దారి లేకుండా తన భార్యను చేత పట్టుకుని పోయి సేవను ముగించి అక్కడ ఇవ్వబడిన ఆహారాన్ని తిని వచ్చిన వారు కూడా అనేక మంది ఉన్నారు. ఒక భార్య ఒక సోడాను అడిగి కొనివ్వడానికి దారి లేక 20 పైసల సోడా, నేను నేరుగా విన్న సాక్ష్యము, 20 పైసలు దొరకక ఆ భార్య చేయిని పట్టుకుని దుఃఖముతో తీసుకొచ్చిన వారు అనేక మంది ఉన్నారు. వాటికి మధ్యనే సేవ ఉద్భవమైంది. ఈరోజు 500 మంది, 1000 మంది ఉన్నారు. అయితే మీ బిడ్డకు ఆ వేదన తెలుసా? మీరు తీసుకొచ్చిన పిచ్చుకలు చేర్చినట్టుగా ఆత్మలు చేర్చిన వేదన మీ పిల్లలకు తెలుసా? తెలీదు. మీ పిల్లలు వచ్చేటప్పుడే ఎలాగ వస్తున్నారు? Born with the silver spoon. వచ్చి నిలబడినప్పుడు వారికి ఆ ఆత్మ విలువ తెలియడం లేదు. నేను మీ పిల్లల చేతికి అలా ఇవ్వద్దని చెప్పడం లేదు. ఇవ్వడానికి ముందుగా మీ జీవితంలో మీరు పడిన ప్రయాస తెలియాలి. అది తెలియకపోవడం వల్ల మీ పిల్లలు మీ తర్వాత లేచి నిలబడినప్పుడు అలా పెంచినటువంటి తండ్రులను కూడా లక్ష్యం చేయనటువంటి పిల్లలను అనేక మందిని చూస్తున్నాం. అది స్థాపించి దాన్ని తయారు చేసి ఒక బేస్మెంట్ వేసి పునాది వేసి ఒక మేడను కట్టి దానిపైన తన బిడ్డను అందము చూస్తున్నా ఆ తండ్రిని చేదరించి ధిక్కరించిన ఎంతమంది పిల్లలు. నేను చెప్తున్నా, పిల్లలకు ఇచ్చేటువంటిది డబ్బు కాదు, సొత్తు కాదు, ఆస్తి కాదు. ఇస్తే ఇవ్వండి, అవి తప్పు కాదు. అవన్నీ కూడా ఒకరోజు మరుగైపోతాయి. అయితే మీలో ఉన్నటువంటి విశ్వాసం, మీలో ఉండదగినటువంటి ఆ జీవిత పాఠము, అనుభవము, దేవుడు నడిపించిన మార్గము, అది ఖచ్చితంగా మీ పిల్లలకివ్వండి. అదే ఎంతో ముఖ్యమైంది. అది ఇవ్వడానికి ఎవరి వల్ల సాధ్యం కాదు, మీ వల్ల మాత్రం సాధ్యం. ఎందుకంటే ఆ అనుభవం మీ దగ్గర మాత్రం ఉంది.
అది మీ దగ్గర మాత్రం ఉంది. అది ఎప్పుడు ఇవ్వాలి తెలుసా? ఒక్కోసారి కూడా పిల్లలు ఒక కార్యం నిమిత్తం మీ దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని చెప్పి చెప్పి ఇవ్వాలి. ఇవ్వాలి అయితే చెప్పి ఇవ్వాలి. నేను ఇవ్వద్దని చెప్పడం లేదు. ఇవ్వండి, కానీ చెప్పి ఇవ్వండి. నానా నాకు ఒక 300 ఇవ్వండి. అప్పుడు ఎందుకని అడగండి. చెప్తాడు, నానా బుక్కు కొనాలంటాడు, లేదా నేను తినాలి అని ఏదో చెప్తాడు. ఓకే బాబు, ఇది పోయినసారి సేవకు వెళ్ళి నేను 1.5 గంట ప్రసంగము చేసినందుకు వారిచ్చినటువంటి డబ్బు నానా చూసి ఖర్చు పెట్టు అని చెప్పి చూడండి. అతనికి ఒక్కొక్కసారి దాని గూర్చిన వాల్యూ తెలుస్తుంది. ఈరోజేం జరుగుతుంది? ఇది సేవకు వెళ్లేవారికి మాత్రం చెప్పడం లేదు. 8 గంటలు 10 గంటలు పనికెళ్తున్నారు. ఎంతమంది మేనేజర్స్ దగ్గర తిట్లు తింటున్నారు? ఎంతమంది మిమ్మల్ని ఎంత హేళనగా మాట్లాడుతున్నారు? చేయని తప్పుకంతా తిట్లు తిని వచ్చారు. ఎందుకు వీటన్నిటిని సహించారు? ఇంట్లో ఒక చిన్న మాట చెప్తే కోపం వస్తుంది. అయితే ఆఫీసులో అంత చెప్తే సహిస్తున్నారు. ఎందుకు సహిస్తున్నారు? అలా సహిస్తేనే గాని ఆ నెల జీతం నాకు దొరుకుతుంది, నా కుటుంబాన్ని నడిపించగలను. ఇంత త్యాగం చేస్తున్నారు కదా, అది మీ పిల్లలకు తెలుసా? ఆ యొక్క త్యాగము, ఆ దర్శనం మీ బిడ్డలోనికి వెళితే మీ కుటుంబం కూడా నోవాహు కుటుంబమే. అదే నోవాహు కుటుంబం. 100 సంవత్సరములు ఒక విషయం తన బిడ్డల ముందు ఉంచుతున్నాడు చూడండి. నోవాహుకు 500 ఏండ్ల వయస్సు అని 5వ అధ్యాయం 32వ వచనం చెప్తుంది. నోవాహుకు 500 ఏండ్లు వచ్చినప్పుడు దేవుడు ఈ విషయాన్ని మాట్లాడుతున్నాడు. జలప్రళయం వచ్చిందెప్పుడు? 7వ అధ్యాయము 11వ వచనాన్ని మీరు చదివి చూడండి. నోవాహు 600 సంవత్సరములైనప్పుడు 2వ నెల 17వ దినము అయినప్పుడు దాదాపుగా 100 సంవత్సరములు ఆ దర్శనాన్ని కలిగి ఉన్నాడు నోవాహు. జలప్రళయం రాలేదు. దీనికి మధ్యలో పేతురు పుస్తకం చెప్తుంది, నీతిని ప్రకటించినటువంటి నోవాహు. అప్పుడు దీన్ని ఒక గాస్పుల్గా చెప్పాడు. లోకము నాశనమవుతుంది, రండి మనం తప్పించుకోవచ్చు. ఇప్పుడు ఆలోచించండి, ఇలా ప్రసంగించినప్పుడు లోకము నోవాహునేం చెప్పిండేది? పిచ్చివాడని చెప్పి ఉండేది. పిచ్చివాడు. అయితే నా తండ్రి పిచ్చివాడని చెప్పినప్పటికీ కూడా నా తండ్రి చెప్పేదాంట్లో ఒక కారణముంది. ఈరోజు నా తండ్రి పిచ్చివానిగా కనపడొచ్చు, అయితే నా తండ్రి మాటలకు చెవి యొగ్గితే నేను నా ఇంటివారు రక్షించబడతాము అన్నటువంటిది తన బిడ్డల్లోనికి వెళ్ళింది చూడండి, అదే సక్సెస్. ఈరోజు జ్ఞానయుక్తమైనటువంటి కార్యము, ఉన్నటువంటి కార్యము ఒక ప్రాక్టికల్ అనుభవంతో మనం చెప్పేటప్పుడు పిల్లలు చెప్పే మాటేంటి? మీకేం తెలియదు డాడీ, మీకు జనరేషన్ గ్యాప్. ఇప్పుడున్న వారందరూ చెప్పేది జనరేషన్ గ్యాప్. తల్లిదండ్రులకేం తెలియదు, వారందరూ ఆనాటి మనుషులు, వారందరూ అప్పటివారు, మనమందరం ఈనాటి వారము. నేను చెప్తున్నా, చదువు అన్నటువంటిది అకాడమిక్ సైడు మీకు ఇవ్వబడుతున్నటువంటి ఒక క్వాలిఫికేషన్. ఎక్స్పీరియన్సే నిజంగా ఒక చదువు. ఆ ఎక్స్పీరియన్స్ ఇచ్చేటువంటి చదువుకు ఈక్వల్గా మరొక చదువు అంటూ ఈ లోకములో లేదు. నేను చదవద్దని చెప్పడం లేదు. Educational qualification is an academic side. ఇది ఒక పేపర్ డిగ్రీ, మీరు మరో స్థాయికి వెళుతున్నటువంటి ఒక టోకన్.
అయితే మీ తల్లి మీ తండ్రి దగ్గర ఉన్నటువంటి ఒక ఎక్స్పీరియన్స్ ఉంది చూడండి, అదే వాస్తవంగా మీకు లభిస్తున్నటువంటి చదువు. మీ తండ్రి దగ్గర నుండి చదివితే, మీ తల్లి దగ్గర నుండి చదివినట్లయితే ఆ యొక్క క్వాలిఫికేషన్ లాగా మరొక క్వాలిఫికేషన్ లేదు. మనకు ఆ కాలంలో అంతా ఒక 100 సంవత్సరముల క్రితం ఉన్నవారందరూ కూడా ఆ వైద్యమును అట్లే నోటితో చెప్పేవారు. అది విని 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 ఆ తర్వాత వచ్చిన తరం వారు డాక్టర్స్ అయిపోయారు. సిద్ధవైద్యం, ఆ వైద్యం, ఈ వైద్యం అని రాసి వెళ్ళారా? లేదు, ఆ రోజు నోటితో చెప్పిన మెడిసిన్స్ ఈరోజు అది ఏమైంది? గొప్ప డాక్టర్స్ అయిపోయారు. అప్పుడు ఆలోచించండి, మన పూర్వీకులందరూ కూడా చదవని వారు గ్రామస్తులా కాదు, వారందరూ జీనియస్. అదేవిధంగా నీ తల్లి నీ తండ్రి కూడా వారిలో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్. అందుకే దేవుడు చెప్తున్నాడు, నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఎందుకు సన్మానించాలి? వారు నడిపించినటువంటి మార్గము అది ఐగుప్తు నుండి తీసుకొచ్చాడా, బబులోను నుండి తీసుకొచ్చాడా, లేకపోతే ఎర్ర సముద్రాన్ని దాటించాడా, యోర్దాను దాటించాడా, అవన్నీ మీ తండ్రికే తెలుసు. అయితే ఆ ఎర్ర సముద్రాన్ని దాటినప్పుడు, యోర్దాను దాటినప్పుడు నువ్వు నీటిలో మునిగిపోకూడదని చెప్పి తన భుజములపైన మోసింది నీ తండ్రి. నీ తండ్రిని భుజముల మీద మోసింది పరలోకపు తండ్రి. అలాగైతే ఈ ఇద్దరు తండ్రులను గుచ్చి మీ బిడ్డలకు తెలియనక్కర్లేదా? అది చెప్పించాల్సింది ఎవరి బాధ్యత? ఈరోజు ఎందుకు పిల్లలు అధికపక్షముగా చివరి కాలంలో ఈరోజు జనరేషన్ అలాగుంది. ఊతపదంగా అందరూ చెప్తుంటారు, ఈనాటి జనరేషనే అంతే, తల్లిదండ్రులకు లోబడటం లేదు. లేదు, లోబడతారు. ఈనాటికి లోబడేవారిని చూస్తున్నాను, ఈ రోజుకి లోబడతారు. ఒక దేశంలో నేను చూసిన ఒక సంభవాన్ని మీతో చెప్పి ప్రార్థించాలనుకుంటున్నాను. ఒక దేశంలో పలు విధములైన రాజులు ఉండేరు. అంటే అనేక చిన్న చిన్న రాజులుండేవారు. వారందరికీ కూడా కుమారులు ఉండేవారు. జరిగిందేంటి తెలుసా? ఆ కొద్దికాలం రాజులు తమ పిల్లలు రాజులు కానివ్వకుండా వారి యొక్క కాలము తర్వాత వారు రాజులు కావచ్చని చెప్పి వారు కొంతకాలమును కాలయాపన చేస్తుండేవారు. అందులో కొంతమంది పిల్లలు ఏం చేశారో తెలుసా? తమ యొక్క తండ్రి అయినటువంటి రాజును త్రోసివేసి వారు రాజులుగా సింహాసనమెక్కేవారు. అబ్షాలోము అనుకున్నట్టుగా, అదోనియా అనుకున్నట్టుగా దావీదును త్రోసివేసి వారు రావాలనుకున్నారు కదా. ఆ విధంగా నేను చెప్పేది మన కాల వ్యవధిలో జరిగే విషయం అనుకున్నారు. అయితే అందులో ఒక్కరు మాత్రమే నా తండ్రి నన్ను పట్టాభిషేకం చేసేంతవరకు నేను వేచి ఉంటానన్నాడు. తన తండ్రికి దీర్ఘాయుష్షు. అందరూ చెప్పారు, ఈయన ఈ వయసులో పిల్లోణ్ణి తీసుకొచ్చి రాజుగా కూర్చోపెట్టచ్చు కదా, ఇంకా కూర్చోపెట్టకుండా ఉన్నాడే. అయితే ఆ కుమారుడు సహనంతో వేచి ఉండాడు. జరిగిందేంటి తెలుసా? తన తండ్రిని తోసివేసి చిన్న చిన్న రాజులుగా ఉన్నవారు తమ తండ్రిని తోసిపుచ్చి తమను రాజులుగా పట్టాభిషేకం చేసుకున్న వారందరూ స్వల్పకాలములో పతనమైపోయారు, నాశనమయ్యి వారి యొక్క రాజ్యభారము లేకుండా పోయింది. అయితే జరిగిందేంటి తెలుసా? ఆ వేచి ఉన్న కుమారుడు చివరిగా ఆ రాజు మరణించే సమయములో ఆ కుమారునికి తన కిరీటం పెట్టి, ఈనాటి నుండి నువ్వు రాజు కమ్మని చెప్పి అతను చనిపోయాడు. తన తండ్రి యొక్క మరణము వరకును సహనముతో వేచి ఉన్నటువంటి అతడు మంచి రాజుగా ప్రజల చేత అంగీకరించబడ్డాడు. నేనందుకే మీతో చెప్తున్నాను, తల్లిదండ్రులు మీకిచ్చేటువంటి ఆశీర్వాదములో గొప్ప ఆశీర్వాదం వారు మిమ్మల్ని ఆశీర్వదించడం. వారు మనసు నుండి మిమ్మల్ని ఆశీర్వదించాలి. ఈరోజు చివరి కాలంలో ఏం జరుగుతుంది? తల్లిదండ్రులు పిల్లలకు ఈ విశ్వాసము చేర్చకపోవడం వల్ల తల్లిదండ్రులు పడిన కష్టము, వారు చిందించిన కన్నీరు, వారు పడిన పాటు ఒకే మాటలో ఈరోజున్న పిల్లలందరూ చెప్తున్నారు. ఏం చెప్తున్నారు తెలుసా? అందరికిలాగానే పెంచారు కదా, మీరేమైనా స్పెషల్గా పెంచారా? అందరూ పెంచారు. అయితే మీరు పెంచిన దానిలో ఒక స్పెషాలిటీ ఉండింది. ఆ స్పెషాలిటీ మీ పిల్లాడికి తెలియకపోవడానికి కారణం మీరే, ఇంకెవరూ కూడా కాదు. మీరేమనుకున్నారు? నేను పడుతున్నటువంటి పాటలో నా పిల్లవానికి తెలియక్కర్లా. బాగా తెలుసుకోండి, మీరు పడుతున్న కష్టం మీ పిల్లలకు తెలియాలి. అదియే మీ వృద్ధాప్యములో నీ పిల్లవాడు నిన్ను గమనించడానికి నువ్వు వేస్తున్న విత్తనం, అదే పునాది. నా తండ్రి నన్ను కష్టపడి పెంచాడు, నా తల్లి నన్ను కష్టపడి కాపాడింది, దాని పరిణామమే ఈరోజు నిలుచున్నానన్నప్పుడు తను చివరి వరకు, నీ చివరి ఊపిరి ఉన్నంతవరకు నిన్ను ఆదరించి పట్టుకుంటాడు. ఇది ఈరోజు చివరి కాలంలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన డ్రాబ్యాక్. నోవా కుటుంబాన్ని చూసినప్పుడు నాకెంతో ఆశ్చర్యం. నాకంతకంటే గొప్ప ఆశ్చర్యం ఏంటంటే, ఆ కుటుంబంలో తన కుమారులకు మాత్రం ఆ విషయం వెళ్ళలేదండి, ఆ కోడండ్లకు కూడా ఆ దర్శనం వెళ్తుంది చూడండి. అదే చాలా ప్రాముఖ్యమైంది. అంటే తన యొక్క కుమారుల యొక్క భార్యలకు. ఈరోజు కుటుంబం అంటేనే వేరువేరుగా ఉండడం, వేరుగా ఉండడం, ఇదేగా మనం చెప్తున్నాం. 100 సంవత్సరములు తన కుమారులకు మాత్రము కాదు, తన కోడండ్రకు కూడా ఆ దర్శనాన్ని పంపాడు చూడండి. అది ఏ ఉన్నదాంట్లో ఒక గొప్పదైనటువంటి సక్సెస్. ఈరోజు ఎన్ని కుటుంబాలు ఐక్యముగా ఉన్నాయనుకుంటున్నారు? ఈరోజు ఉమ్మడి కుటుంబం అనేది ఒక అరుదైనటువంటి కార్యము కదా. అయితే ఒక ఓడను, ఒక లోకమే పిచ్చిదనమని చెప్పేటువంటి ఒక దర్శనాన్ని, మనుషులు అంగీకరించనటువంటి ఒక దర్శనాన్ని పూర్తి కుటుంబము అంగీకరిస్తుందంటే ఈ నోవాహు ఎటువంటి వాడిగా ఉండాలి, ఎలా దాన్ని చేర్చుండాల్సింది. He is the best teacher. ఎంతో చక్కగా అందించాడు చూడండి. కుమారులకు మాత్రము కాదు, ఆ కోడండ్రకు కూడా చేర్చాడు. ఇందులో మరొకటి చెప్పాలనుకుంటున్నా, కానీ దీని గూర్చి వేరుగా ఇంకొక రోజు చెప్పాలనుకుంటున్నా. అయితే ఇందులో మరొకరి భాగము కూడా ఎంతో ప్రాముఖ్యమైంది. ఎవరిదంటే నోవాహు యొక్క భార్య భాగము. దానిని గూర్చి మరొక రోజు వేరుగా మాట్లాడదాం. ఆ విధంగా వీరిద్దరూ కూడా ఈ 8 మంది అన్నదానికి వెనుక మహా గొప్పదైన ఒక బలముంది.
నోవాహు దర్శనము ఆ మిగతా 7 మందిలోనికి వెళ్ళింది చూడండి. అదే ఈరోజు మీరు చేయాల్సింది. ప్రతిసారి దేవుడిచ్చేటువంటి ఏ ఒక్క కార్యము కానివ్వండి, మీ పిల్లల దగ్గర చెప్పండి, మీరు పడే పాటలను చెప్పండి, మీరు పొందుకున్న విధానాన్ని చెప్పండి. ఇప్పుడున్న జనరేషన్కి నేను ఇంకోటి చెప్తున్నాను, మీరు మీ పిల్లలను కూర్చోపెట్టుకుని మాట్లాడండి, ఫ్రెండ్లీగా చెప్పండి, మీరేం చేయాలనుకుంటున్నారో వివరించండి. లేదా పిల్లలకు మీరు చెప్పొద్దండి, అదంతా మీకు తెలీదు, ఇప్పుడున్నవారు తెలుసుకుంటారు. వారికి ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత జస్ట్ ఫ్యామిలీలో ఉన్న విషయాన్ని, ఇష్యూస్ని మీ పిల్లలతో కూడా కూర్చుని మాట్లాడండి. ఈరోజు అనేక తల్లిదండ్రులు ఆ కాలము అంటే 50 సంవత్సరముల క్రిందట ఉన్నట్టుగా తలుస్తున్నారు. లేదు, ఇప్పుడు మీరు మాట్లాడండి. ఇప్పుడున్న జనరేషన్కి మీ ఫ్యామిలీలో జరిగేది ఎలా ఏంటని తెలియాలి. ఒక తండ్రి తన యొక్క కుటుంబాన్ని చక్కగా నడిపించడానికి అతనెంతో కష్టపడ్డాడు. దాదాపు 4 పిల్లలు బాగా చదివించాడు. 4 పిల్లల్లో ఒకరు ఇంజనీర్ అయ్యారు, ఒకరు డాక్టర్ అయ్యారు, బాగా చదివించాడు. అందరూ బాగా రాణించబడి వస్తున్న పరిస్థితిలో ఉన్నట్టుండి ఆ తండ్రికి ఒక హార్ట్అటాక్. అతడు పడుకున్నాడు. ఆల్మోస్ట్ చివరి నిమిషము. ఆయన చనిపోతున్నప్పుడు ఒక డైరీని తీసి తన పిల్లలకిచ్చి, మీ నలుగురును అది చూడండని చెప్పి మరణించాడు. వారు ఆ డైరీ తెరిచి చూస్తే ఆ తండ్రి తీసుకున్నటువంటి రుణములు, ఆ పిల్లల్ని చదివించడానికి తీసుకున్నటువంటి రుణములు అన్నీ కూడా అక్కడున్నాయి. ఎన్నో లక్షలు అప్పివ్వవలసిందిగా ఉంది. ఇప్పుడు ఈ పిల్లలకు ఈ విషయం ఏది కూడా తెలీదు, ఏదీ తెలీదు. ఎందుకంటే ఈ నలుగురు పిల్లలు తండ్రిని అడిగేటప్పుడు, నేను డాక్టర్ కావాలి, నేను ఇంజనీర్ కావాలి, నన్ను అలా చదివించండి, ఇలా చదివించండి, ఇలా చెప్పిన వెంటనే ఆ తండ్రి పడినటువంటి కష్టము ఈ పిల్లల్ని చదివించడానికి ప్రతి ఒక్కటి కూడా మరుగు చేసి మరుగు చేసి ఆఫీసులో లోనంతా తీసుకుని అందరి దగ్గర అన్నీ కూడా తీసుకుని చివరిగా అతను స్ట్రెస్ అయ్యి డిప్రెషన్ అయ్యి తన పిల్లల దగ్గర కూడా చెప్పకుండా నేనిన్ని లక్షలు అప్పున్నాను. చివరిగా ఆ తండ్రి చనిపోయేటప్పుడు ఏడవడానికి కారణం ఏంటి తెలుసా? ఇన్ని లక్షల అప్పుతో నా పిల్లల్ని వదిలిపెడుతున్నానే, అయ్యో ఈ పిల్లల్ని నేను చదివించింది నిజమే, అయ్యో నా పిల్లల్ని నడిబజారులో ఒక అప్పులోడు దగ్గర ఇచ్చి వెళ్ళిపోతున్నానని చెప్పి దుఃఖముతో ఆ తండ్రి మరణించాడు. అలా జరిగిన వెంటనే అప్పిచ్చిన వారి ఇంటిని చుట్టుకున్నారు. అందరూ చదువుకున్నారు, ఇంకా పనికెళ్ళలా. అందరూ లాస్ట్ ఇయర్లో చదువుకుంటూ కనబడుతున్నారు. అందరూ వారిని చుట్టుకున్నారు. ఇంటిని అమ్మివ్వండి, ఇలాగివ్వండి, అలాగివ్వండి. చివరిగా అన్నీ అమ్ముకుని పోయాయి. అన్నీ అమ్మి ప్రతిదీ కూడా తీర్చి ఒక అర్ధింటికి వచ్చినప్పుడు ఆ పెద్ద కుమారుడు చెప్పిన మాట ఎంతో ఘోరమైన మాట. అతను చెప్పాడు, మమ్మల్ని ఇలా నడిబజారులో వదిలిపెట్టి వెళ్ళిపోయాడే అని చెప్పి. ఆ తండ్రి కార్చినటువంటి కన్నీరు, ఆయన చేసినటువంటి త్యాగము, అతను చేసినదంతా కూడా ఒక్క నిమిషంలో చెల్లాచెదరైపోయింది. అతడు చెప్పిన ఒక మాట, ఇలా తీసుకొచ్చి నడిబజారులో మా నాన్న వదిలిపెట్టి వెళ్ళిపోయాడే.
అతడు పడిన పాట్లు, కష్టము అంతా కూడా ఎవరి కోసమంటే ఈ పిల్లల కోసమే. అతడు చేసిన ఒకే తప్పు, అది దాచింది. అయ్యా, మీకోసమే అప్పు తీసుకుంటున్నాను. ఒకవేళ ఆ పిల్లలు చెప్పిండొచ్చు, లేదు నానా వద్దు, తీసుకోవద్దు. ఒకవేళ ఆ విధంగా తీసుకున్నట్టయితే ఆ పిల్లలకు తెలుస్తుంది, నన్ను చదివించడానికే నా తండ్రి ఇంత అప్పు చేశాడు, నన్ను పెంచడానికే నా తండ్రి ఇంత కష్టపడ్డాడు. ఇది తెలిస్తే ఆ పిల్లవాని నోటిలో ఆ మాట ఒక్కరోజు కూడా వచ్చుండేది కాదు. ఆ తండ్రి 20 సంవత్సరములు 30 సంవత్సరాలు పడినటువంటి అన్ని కష్టములు ఆ ఒక్క మాటలో తుడుచుకుని పోయింది. అతను చెప్తున్నాడు, నా తండ్రి నన్ను నడిబజార్లో వదిలేశాడు. నేను పిల్లలకు చెప్తున్నాను, దయచేసి మీ తల్లిదండ్రులను ఏ కారణము చేత దూషించద్దు. నీ జీవితంలో బాగుండలేవు. నీ తండ్రి నీ కంటికి చెడ్డవానిగా ఉండవచ్చు. అబ్రహాము కత్తిని లేపినప్పుడు ఇస్సాకు దృష్టికి అబ్రహాము ఏ విధంగా కనపడుంటాడో తెలుసా? నా తండ్రి నన్ను చంపాలనుకుంటున్నాడు, నా తండ్రి హంతకుడు, అలాగే ఉండుంటది ఇస్సాకు దృష్టికి. అయితే అబ్రహాము ఎవరు తెలుసా? దేవుడు చెప్తున్నాడు, అతడు నీతిమంతుడని చెప్తున్నాడు. అబ్రహాము ఎందుకు కత్తి చాపాడు తెలుసా? దేవుడు చెప్పాడు, కత్తిని చాపాను. అతని వైపున్నటువంటి న్యాయమును ఇస్సాకుకు బయలుపరచడానికి. ఆ సమయమున ఎవరు లేకపోయిండొచ్చు. ఒకవేళ ఇస్సాకు అనుకునుండొచ్చు, మేబీ మనకు తెలీదు. ఇస్సాకు అనుకునుండొచ్చు, నా తండ్రి నన్ను గుచ్చాలనుకుంటున్నాడే, నన్ను చంపుతున్నాడే. ఆ కుమారుడు తన తండ్రి యొక్క నీతిని అతని తెలియకుండా పోయిండొచ్చు. అదే మీకు చెప్తున్నాను, మీరు పడుతున్న కష్టములు, మీ యొక్క నీతిమత్వము మీ పిల్లలకు తెలియనివ్వండి. ఒకవేళ ఈరోజు తెలియకపోయినా ఒకరోజు మీ పిల్లలకు తెలుస్తుంది. పిల్లలకు నేను చెప్తున్నాను, మీ తల్లి మీ తండ్రి ఒకరోజు కూడా మీకు చెడును తలంచరు. లోకములో మీరు బాగుండాలనుకునే దేవుని తరువాత ఒక ఇద్దరున్నారంటే నీ తల్లి నీ తండ్రి మాత్రమే. ఒక్కొక్క రోజు మీ తల్లిదండ్రులకై దేవుని స్తుతించండి. ఒకవేళ రక్షింపబడని తల్లిదండ్రులైతే వారు రక్షించబడాలని స్తోత్రించండి. ఒక్కరోజు కూడా వారిని ద్వేషించొద్దు, అది మంచిగా ముగియదు. తల్లిదండ్రులకు చెప్తున్నా, దేవుడు మీకిచ్చినటువంటి అనుభవాన్ని, దర్శనాన్ని మీ పిల్లలకివ్వండి. అదే మీరు వారికిచ్చేటువంటి ఒక గొప్ప సొత్తు. మనం ప్రార్థించుకుందాం. కళ్ళు మూసుకుని, సర్వశక్తిమంతుడైన మా తండ్రి, ఈ అద్భుతమైన సమయాన్ని కొరకు స్తోత్రం. తండ్రి, ఈరోజు కుటుంబాల మధ్య ఉన్న గందరగోళం మార్చండి అయ్యా. పిల్లలకి తల్లిదండ్రులకు మధ్య ఉన్న గ్యాప్ అంతా మారనివ్వండి ప్రభువా. ఈ జనరేషన్ ఇలాగే అని చెప్పేటువంటి తల్లిదండ్రులను లక్ష్యము చేయకపోవడం మా కుటుంబాల్లో ఉండకూడదు ప్రభువా. మా కుటుంబాల్లో ఉండే పిల్లలు తల్లిదండ్రులకు విధేయులుగా ఉండాలి ప్రభువా. మా కుటుంబంలో ఉండే పిల్లలు తల్లిదండ్రులను ప్రేమించేవారిగా ఉండాలి ప్రభువా. మా కుటుంబంలో ఉండేటువంటి పిల్లలు ప్రతిరోజును తల్లిదండ్రులను గనపరిచేవారిగా ఉండాలి ప్రభువా. మా పిల్లలను కంచివేసి కాపాడండి ప్రభువా. తల్లిదండ్రుల నోటితో పిల్లలను దూషించే, శపించే మాటలు రానివ్వకండి ప్రభువా. పిల్లల నోటితో తల్లిదండ్రులకు విరోధంగా మాట్లాడే మాటలు రానివ్వకుండునుగాక. ఈ కుటుంబాలను కంచెవేసి కాపాడండి. పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య ఎడబాటు మార్చబడునుగాక యేసునామమున. మీ కృప ఆవరించునుగాక, మహిమతో నింపబడునుగాక. యేసుని నామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్.